హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసంలో అప్పుడే రెండో శుక్రవారం వచ్చేసింది. ఇంక ఎప్పట్లానే ఈ రెండో శుక్రవారం కూడా పెందులాడి లేచిపోయి ముగ్గులది పెట్టేశాను. నేను ముగ్గది పెట్టాను కానీ ఈసారి గడపకి ముగ్గేయడం అయితే మర్చిపోయానని చెప్పి మా అత్తయ్య గారు ముగ్గు వేస్తున్నారు. నేను ఎలా పెట్టాను, నా ముగ్గులు ఎలా ఉన్నాయి కమెంట్ అయితే చేయండి. ఇంకా మా అత్తయ్య గారికి గడపకి ముగ్గులు పెట్టేసిన తర్వాత ఈసారి పూజ పెద్ద హడావిడి ఏం లేకుండా తొందరగానే అయిపోయింది. ఎందుకంటే ముందుగానే దేవుడి దగ్గర సామాను అది తోమేసుకోవడం వల్ల, ఇల్లది మాప్ పెట్టేసుకోవడం వల్ల ప్రశాంతంగా అయిపోయిందనమాట. మా అత్తయ్య గారు అనుకోకుండా ఈ వారం కూడా అదే చీర కట్టుకున్నారు. మీరు గమనిస్తే నా లాస్ట్ వీడియోలో ఇదే చీర ఉంటుంది. కానీ మీరు అనుకోవచ్చు లేదు అదే వీడియో మళ్ళీ పెట్టాను అనుకుంటారేమో. అక్కడ దేవుడి దగ్గర పసుపు రాయడం మర్చిపోయానండి ఈసారి. పసుపు అది రాసి ముగ్గది పెట్టలేదనమాట, ప్లెయిన్గా వేసేసాను. వేసేసిన తర్వాత మా అత్తయ్య గారు అంటున్నారు, ఇక్కడ పసుపు రాయడం మర్చిపోయావా మణి అని. అప్పుడు అనిపించింది, అయ్యో నిజమే కదా, ఎందుకు మర్చిపోయాను అలాగా అని. తర్వాత కానీ ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అనిపించింది నాకు, సేమ్ మా అత్తయ్య గారు అదే చీర కట్టుకున్నారు, మళ్ళీ అదే పెట్టాను అనుకుంటారేమో అనుకుంటున్నప్పుడు సడన్గా గుర్తొచ్చింది, సరేలే ఈ పాయింట్ చెప్దాము, మనం ఎలాగో ఈసారి పసుపు రాయలేదు కదా, వీడియోలో మీకు సేమ్ వీడియో కాదు అని చెప్పడానికి ఓ గుర్తుగా ఉంటుందిలే అని తర్వాత అనిపించింది అనమాట నాకు. ఇంకెక్కడొచ్చేసి ఇవాళ పూజా వీడియో పెద్దగా ఏం చూపించకుండా ఒక వీడియో అయితే చేశానమాట. అదేంటంటే మా అత్తయ్య గారి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఆ బెస్ట్ ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. నన్ను కూతురు కూతురు అంటారు, నేను ఇంక చెల్లి కిందే భావిస్తాను తన్ని. సో మా చెల్లి కోసం మేమైతే ఇక్కడ గజ్జికాయలు చేస్తున్నాము. మా అత్తయ్య గారు ఈ గజ్జికాయలు చేయాలని అప్పుడే 2-3 డేస్ నుంచి అనుకుంటున్నారు పాపం. కానీ 2-3 డేస్ నుంచి కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి అయితే ఆగిపోయింది. కానీ ఈసారి అలా కాదు, ఈరోజు ఖచ్చితంగా చేసి వాళ్ళకి ఇచ్చేయడం కూడా ఈరోజే జరిగిపోవాలని కంకణం కట్టుకుని ఈరోజే చేసేస్తున్నారనమాట. నేను అన్నాను అప్పటికి, ఎందుకండి కొనిచ్చేయచ్చు కదా, ఇంత కష్టపడడం ఎందుకు అంటే, లేదు అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కొనేసి ఇచ్చారు, నేను కూడా కొనిస్తే ఏం బాగుంటుంది, ఇలా ఏదో ఒకటి చేసిద్దాంలే అని చెప్పేసి ఇంక నేనైతే గజ్జికాయలు చేయాలని నిర్ణయించుకున్నానని చెప్పారనమాట. ఇంక ఇక్కడొచ్చేసి మీషోలో నేను చపాతీలు చేసే పేపర్ ఉంటుంది కదండి, దాన్ని ఆర్డర్ చేశాను. ఇది ఆర్డర్ చేసి దాదాపు 6 మంత్స్ అవుతుంది, అక్షరాల 6 మంత్స్ ఖచ్చితంగా అవుతుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటికీ అసలు ఓపెన్ చేయలేదు సరికదా, దీన్ని అసలు గుర్తే తెచ్చుకోలేదు మేము. కానీ మా అత్తయ్య గారు గుర్తుపెట్టుకుని మరి ఇప్పుడు అడిగారనమాట, నువ్వేదో ఆర్డర్ చేసావు కదా చపాతీలు చేయడానికి, అది ఎక్కడుందో కొద్దిగా నెతుకు అని. ఇది లక్కీగా వెంటనే దొరికేసింది. ఎక్కడుందంటే బీరువా పైన ఉంది, కవర్లో పెట్టేసి ఉందనమాట. వెంటనే దీన్ని తీసైతే ఇంక మీకు చూపించినట్టు ఉంటుంది నేను ఆర్డర్ చేసిందని చెప్పేసి రివ్యూ అయితే చేసేస్తున్నాను. నాకు ఇది వచ్చేసి 122 రూపీస్ అనుకుంటా పడింది. ఇంక ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ లేవు, కానీ చాలా బాగానే వచ్చిందనమాట, పర్లేదు. ఇప్పుడైతే చూడాలి. ఇంక ఇక్కడ మా అత్తయ్య గారు అయితే పిండి పర్ఫెక్ట్గా కలపడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, గట్టి ప్రయత్నాలు అనమాట.
కానీ చాలా శ్రమ పడ్డారండి గజ్జికాయలు చేయడానికి. తినడం ఏముంది, ఏదైనా తినేస్తాము. ఒక 5 నిమిషాలు కూడా పట్టదు తినడానికి. నేను ఈ మాట ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉంటాను ఎక్కడో దగ్గర. తినడం చాలా ఈజీ, కానీ ఆ తినడం కోసం చేసే పని ఉంటుంది చూడండి, చాలా కష్టం అనమాట. నేను ఈ కష్టాన్ని అది చూడలేక దగ్గర దగ్గర ఈ ఐటెం అయ్యేటప్పటికి 5-6 సార్లు అయినా సరే అనుంటాను, కొనేసి ఇచ్చేయక ఎందుకండి ఇంత శ్రమ పెట్టుకున్నారని. కానీ మా అత్తయ్య గారు అది ఏం పట్టించుకోకుండా, లేదు లేదు మనకి దగ్గర వాళ్ళు కదా, మన ఫ్రెండ్స్ కదా, కొనిచ్చింది కొనిచ్చిందే, ఇంక ఇలా ఇంట్లో ఎవరు చేసి ఇవ్వలేదు కాబట్టి నేనైతే చేసిస్తున్నాను అని అన్నారు.
ఎంతైనా
ఇంకైతే ఇక్కడ ఫస్ట్ పిండి వచ్చేసి 2 కేజీస్ తీసుకురమ్మన్నారండి నన్ను. 2 కేజీస్ అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను అనమాట మధ్యాహ్నం. అయితే నేను ముందే నానబెట్టమని నాకేం చెప్పలేదు, ఇంక అందుకే నేను ఏం నానబెట్టి ఉంచలేదు. రాగానే మా అత్తయ్య గారే పిండి అది జల్లించుకుని మా అత్తయ్య గారే చేసుకున్నారు అంతా కూడా. ఇంక నేను బట్టలు అయ్యి చాలా రోజుల నుంచి మా వారు ఊరెళ్ళారు కదా, ఈ ఊరెళ్ళిన గ్యాప్లో షాప్ నుంచి ఇంటికి రావడానికి టైం అది కుదరక, మా అత్తయ్య గారికి కూడా ఉతకడానికి కుదరక కొన్ని కొన్ని ఉతికేవారనమాట. ఇంకా చాలా బట్టలు ఉంటే ఒక పక్కన బట్టలు అది ఉతకడం స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇంకా కాసేపటికి మా కింద ఒక ఆంటీ గారు ఉంటారు, ఆవిడ కూడా మా అత్తయ్య గారి బెస్ట్ ఫ్రెండే. ఆవిడ కూడా వచ్చి సాయం చేశారనమాట. ఈ కజ్జికాయలు అవి వేయించడంలో, లేదంటే అసలు పని అవ్వేదే కాదండి. ఇది ఎంత టైం అయిందో తెలుసా, స్టార్ట్ చేసినప్పుడు 6 అయింది. ఇంకా ఇంట్లో చేద్దాము, పొయ్యేది ఇంట్లో పెడదామన్నారు. ఇంకా మా పాప అయితే నిజంగా లక్కీగా పడుకుంది, లేదంటే అది మెలకుగా ఉండుంటే కనుక ఖచ్చితంగా ఈ పని అయితే అవ్వేదే కాదు. మా పాప టైంకి నిజంగా దేవుడు చెప్పినట్టు పడుకుంది. ఉదయం నుంచి అస్సలు పడుకోలేదంట. లేదంటే మా అత్తయ్య గారి దగ్గర కూర్చుని నేను చేస్తాను నేను చేస్తానని చాలా అల్లరి చేసేసేది. టైం కాస్త ఇంకా ఎక్కువైపోయేది. 6ంటికి మొదలు పెడితే 8, 8:30 కల్లా కంప్లీట్ అయిపోయింది ఇదంతా కూడాని. మరి మేము ఇంకా గజ్జికాయలు ఎలా చేసాము, అసలు క్వాంటిటీ ఎలా తీసుకున్నాం అన్నది మీకు కూడా చెప్పాలి కాబట్టి ఇప్పుడు వీడియోలో అయితే చెప్పేస్తాను. 2 కేజీస్ మైదా పిండి తీసుకున్నాము, ఏ ఇతర పిండి తీసుకోలేదు. ఇంకా నార్మల్గానే కొంచెం ఆయిల్ అది వేడి చేసి పోసారు, ఎందుకంటే గజ్జికాయలు అయ్యి కొంచెం గొల్లిచ్చినట్టు వచ్చి బాగుంటాయి కరకరలాడుతూ అని చెప్పేసి వేడి చేశారనమాట ఆయిల్ని. ఆ వేడి చేసే ఆయిల్ని ముద్దగా కలుపుకుని మీడియంగా కలుపుకోవాలండి, మరీ జోరుగా చేసుకున్న ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందంట. ఆయిల్లో కొంచెం నెయ్యి కూడా వేశారండి మా అత్తయ్య గారు, ఇంట్లో ఉందని చెప్పేసి. అయితే మనకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా అయితే చపాతీ అయ్యేటట్టు మనం కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా కలుపుకుని అయితే పెట్టుకోవాలి. మీ ఇష్టం నానబెట్టుకోవడం నానబెట్టుకోకపోవడం అన్నది. మా అత్తయ్య గారు అయితే వెంటనే చేసేసారు ఈ కజ్జికాయలు అది కూడాని. ఇంక ఇక్కడ వచ్చేసి మూకుడి అవన్నీ కూడా మా అత్తయ్య గారు వర్క్ చేసే దగ్గర నుంచే తెచ్చిపెట్టుకున్నారనమాట. ఇక్కడ ఒక 60-70 దాకా అనుకుంటా గజ్జికాయలు అయితే వాళ్ళకి పంపించారు. కనుమ 30 ఎన్నో కానీ మా ఇంటి పక్కన ఇంకొక అమ్మాయి అయితే మెచ్యూర్ అయిందనమాట. అయితే ఆ అమ్మాయికి ఒక 25 ఇచ్చేలాగా, అలాగే లాస్ట్లో కొంచెం పిండి ఉంది. మనం ముందుగా పిండి, మా పాప పడుకుందని చెప్పాను కదా, పైన ఫ్యాన్ వేసి ఉంది, అది ఆరిపోకుండా మా అత్తయ్య గారు ఫస్టే కవర్లో పెట్టుంచేశారనమాట. కొంచెం కొంచెం కవర్లోంచి తీసుకుంటూ అప్పుడైతే చపాతీలు ఒత్తుకుని వెంటనే గజ్జికాయల కింద చేసుకున్నారు. చాలామంది గాలేసిపోతాయి అనుకుంటారు కదా, వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ అవుతుంది. మనం కవర్లో పెట్టేసుకుని వెంటనే దాన్ని కొంచెం కొంచెం చపాతీలా ఒత్తుకుని గజ్జికాయలు అయితే చేసేసుకోవచ్చు.
తీసుకొని.
ఇక్కడ కొబ్బరికాయలు వచ్చేసి ఒక 10 కాయల దాకా తీసుకున్నారంటండి. 10 కాయలకి 1 కేజీన్నర 2 కేజీల దాకా దగ్గర దగ్గర ఉజ్జాయింపులో బెల్లం అయితే పట్టింది. మీకు ఫోన్లో అయితే వైట్ కలర్లో కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా బ్లాక్ కలర్లో చాలా బాగుంది. పర్ఫెక్ట్గా అయితే కొబ్బరి లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ పిండి మిగిలిందని చెప్పాను కదా లాస్ట్లో, పిండి మిగిలితే ఇంక ఇలంబరికాయల్లో వేస్తున్నారు. నేను వీటిని విలంబరికాయలు అంటూ మానేసి సంపెంగ పూలు అంటుంటే మా అత్తయ్య గారు నవ్వుకున్నారు. తర్వాత అంటున్నారనమాట, అయ్యి ఇలంబరికాయలు అంటారు అని. కానీ మా అత్తయ్య గారు వాళ్ళకి ఇది డైలీ వర్క్ కాబట్టి చాలా ఈజీగా అయిపోయిందండి. అసలు నేను సాయం చేయమన్నారు కానీ ఏం చేయలేకపోయాను. పర్ఫెక్ట్గా ఎలాగా కలపాలో పిండి వాళ్ళకే తెలుసు కాబట్టి నాకు కొంచెం గట్టిగా అనిపించి 2 చపాతీలు కూడా అస్సలు చేయలేకపోయాను. ఇంకా మా అత్తయ్య గారు కష్టపడి చేసుకున్నారనమాట. ఆ ఆంటీ గారు కూడా సాయం చేశారు. లేదంటే వేయించే కాడ కూడా నాకు సరిగా తెలియకపోనేమో. నిజంగా లాస్ట్కి వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు వీడియోలో టక్ టక్ మని సౌండ్ కూడా వస్తూ ఉంటుంది నాకు తెలిసి. చాలా బాగా వచ్చాయి. అసలు గజ్జికాయలు అయితే తినే కొద్దీ తినాలనిపించింది. అసలు బోరే కొట్టలేదనమాట. పర్ఫెక్ట్గా అయితే బెల్లంతో సూపర్గా చేశారు. మరి మీలో ఎవరికైనా చేయాలి అనుకుంటే ఈ పక్కా కొలతలతో అయితే మీ ఇంట్లో ట్రై చేసేయండి. నిజంగా మన సొంతంగా చేసి ఇవ్వడంలో ఉండే హ్యాపీనెస్ కొనడంలో దొరకదు. కానీ ఎవరిష్టం వాళ్ళది కదండి. మా అత్తయ్యగారు కూడా ఇంకో ఇలా వండలేకపోతే కొనిచ్చేవారేమో, కానీ వండాలని సంకల్పం పెట్టుకున్నారు కాబట్టి వండిచ్చేశారు. ఇంక 8:30కి గజ్జికాయలు అయిపోయిన వెంటనే మా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఈ ఇలంబరికాయలు స్టార్ట్ చేశారు. ఇవన్నీ అవ్వేటప్పటికి 11 అయింది. మరి మా కష్టానికి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.